నీ జీవితంలో ఒకటి నిలకడగా ఉండాలి. నిలకడ అనేది లేకపోవడం మూలంగానే నిలబడ్డాడు అన్నారనుకోండి, వాడు స్ట్రైట్గా ఉంటాడు. వాడు నిలబడలేదండి అంటే ఏమిటి? కూలబడిపోయాడు. ప్రార్థనా జీవితం కూడా అంతే. నువ్వు ప్రార్థనలో నిలబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ ప్రార్థనలో నీవు నిలకడగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతేకాదు, నీవు చేసే ప్రతి ప్రార్థన దేవుడు వింటున్నాడు అనే వాస్తవాన్ని కూడా నువ్వు మర్చిపోకూడదు. చాలామంది అనుకుంటారు, వాళ్ళు ఏ ప్రార్థన అయితే దేవునికి చేస్తారో ఆ ప్రార్థనకు ప్రతిఫలము వెంటనే రాకపోతే దేవుడు నా మాట వినటం లేదేమో, లేదా దేవుడు నా ప్రార్థన అంగీకరించడం లేదేమో అని నన్ను అనుకుంటారు. జాగ్రత్త, అస్సలు దేవుడు నీ ప్రార్థన ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్య పెట్టాడు. కానీ నీకు సమయాన్ని కేటాయిస్తాడు, నీకు సందర్భాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ సమయంలో నీకే మేలు చేయాలో ఆ మేలు ఖచ్చితంగా చేస్తాడు. గతంలో చాలా చేశాడు. ఆమేన్. చేశాడో చేయలేదా? గతములో చేశాడు. నీకు ఇల్లు కావాలంటే ఇల్లు ఇచ్చాడు, జాబు కావాలంటే జాబ్ ఇచ్చాడు, రాబడి కావాలంటే రాబడి ఇచ్చాడు, పెళ్లి కావాలంటే పెళ్లి చేశాడు, పిల్లలు కావాలంటే పిల్లల్ని ఇచ్చాడు. నీ జీవితంలో నువ్వు అడిగిన వాటిని ఎన్నో ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు అడిగావు, ఇంకా పొందలేదు కనుక ఏమో నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదు అనే మాట నీ నోటి వెంట రాకూడదు. గతములో పొందిన వాటి పట్ల నీవు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ఒకటి, ప్రార్థనలో నిలకడగా ఉండి దాని యందు కృతజ్ఞత కలిగి ఉండాలి. దేని యందు? ప్రార్థన యందు. ప్రార్థన యందు కృతజ్ఞత ఏమిటి? నీవు అడిగావు గతంలో, పొందుకున్నావు. ఆ పొందుకున్న వాటిని నీవు జ్ఞాపకము తెచ్చుకొని కృతజ్ఞతగా ఉండాలి. కృతజ్ఞత లేకపోతే ఏమవుతుంది?
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో మే నెల 11వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం SiluvaMisssion స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మే నెల 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మే నెల 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మే నెల 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
నరసరావుపేటలో మే నెల 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
కర్నూలులో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool.
మిర్యాలగూడలో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మాచర్లలో మే నెల 17వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
గుంటూరులో మే నెల 18వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మే నెల 19వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మే నెల 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
ఆదోనిలో మే నెల 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
డోన్లో మే నెల 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
కాకినాడలో మే నెల 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. వినుకొండలో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
నాంచారమ్మ గారు వీరు రేపల్లె నుంచి రావడం జరిగింది. వీళ్ళ కుమార్తె హైదరాబాద్లో ఉంటారు. ఆమెకి క్యాన్సర్ వచ్చిందట, మందులు వాడాల్సిన పరిస్థితి. ఆ మందులు వాడుతూ ఉంటే ఆమెకి మెంటల్గా డిస్టర్బ్ కావడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో తన కుమార్తెను బ్రతికించుకోవాలన్న ఆశతో ఈ సహోదరి ఒక రోజున టీవీ కార్యక్రమాన్ని చూశారు. దైవజనులు మన ఆత్మీయ నాయకులు క్రీస్తు రాయబారి గారు అందిస్తున్న సందేశాన్ని విని ఈ Addada స్వస్థశాల అట ఎక్కడో వెళ్ళి ఆ స్థలంలో దైవజనుడికి చెప్పి ప్రార్థన చేయించుకుంటే నా కుమార్తెను దేవుడు బాగు చేస్తాడన్న ఒక ఆశతో రేపల్లి నుండి ఈ సహోదరి తన కుమార్తె విషయమై ప్రార్థన చేయించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చారు. దైవజనులు క్రీస్తు రాయబారి గారిని కలుసుకుని తన కుమార్తె బాధ పరిస్థితి అంతా కూడా చెప్పుకొని ప్రార్థన చేయించుకుని ప్రేరాయలు తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది తన కుమార్తెకి. ఆమె ప్రేరాయలు వాడడం మొదలు పెట్టాక ఆ యొక్క మెంటల్ స్థితి ఏదైతే ఉందో అదంతా కూడా నార్మల్గా వచ్చేసింది. తనకున్నటువంటి ఆ యొక్క మానసిక స్థితి నుంచి విడిపించబడ్డారు. తరువాత ఆమె యొక్క క్యాన్సర్ పరిస్థితి నుంచి కూడా దేవుడు పూర్తిగా స్వస్థతనిచ్చి ఇప్పుడు హెల్దీగా, ఆరోగ్యంగా, క్షేమకరంగా ఉండడానికి నా కుమార్తె విషయంలో దేవుడు పూర్తిగా స్వస్థతనిచ్చాడు. ఇప్పుడు ఏ బాధ లేదని చెప్పేసి సంతోషిస్తూ ఉన్నారు నాంచారమ్మ గారు రేపల్లె నుంచి మన మధ్యకి వచ్చి.
SiluvaMisssion వారిచే నిర్వహించబడుచున్న శక్తిగల ప్రార్థనా కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన, దేవునితో ముఖాముఖి ప్రార్థన. మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో దేవుని ప్రజల క్షేమము కొరకు ఈ ప్రార్థన ఇప్పుడు నెల్లూరు, కర్నూలు పట్టణములలో జరుగనయ్యున్నది. పూర్వపు దినములలో మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి వారు దేవుని ఎదుట తమ్మును తాము తగ్గించుకుని ఉపవాసముండి గోనెపట్టా కట్టుకుని బూడిదను పోసుకుని చేసినటువంటి బలమైన ప్రార్థనను పోలి ఈ అంత్యదినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమము కొరకు దైవజనులు క్రీస్తు రాయబారి గారు గత 20 సంవత్సరాలుగా అనేక నెలలు ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారెందరో తమ సమస్యల నుండి విడిపించబడగా రోగులైన వారు స్వస్థత పొందుకున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను మీ సమీపములో జరుగుచున్న ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో ఒక్కమారు పాల్గొనండి. దేవునితో ముఖాముఖి ప్రార్థన జరుగు స్థలముల వివరములు: నెల్లూరులో మే నెల 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. కర్నూలులో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, RS road, railway station దగ్గర, కర్నూలు. రండి, దోషము తొలగి దీవెన కలుగు ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో తప్పక పాల్గొనండి. దైవాశీర్వాదములను పొందండి.